ఓకే ఎవ్రీవన్, ఈ రోజు మనం ఏంటంటే ప్రశాంతి శాంతి నికేతన్లోని ఫ్రీ ఎడ్యుకేషన్ అన్నమాట. ఎక్కడ ఏంటి అనేది మనం డీటెయిల్ గా వెళ్దాము. ప్రశాంతి శాంతి నికేతన్ అనేది మనకు అయితే ఇప్పుడు హైదరాబాద్ లోని శంకర్మఠ్ ఏరియాలో కూడా ఉంది. మీరు కావాలి అనుకున్న వాళ్ళంటే మన ఈ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి మీరు విజిట్ అవ్వచ్చు అనమాట, డీటెయిల్స్ కోసం కూడా. సో ఇది ఏంటి అంటే మనకు జత దుస్తులతో వస్తే చాలు ఉచిత విద్య, ఆ వసతి. జనవరి ఇరవై లాస్ట్ డేట్ అన్నమాట. ఈ రోజు వచ్చేసి మనకు పది డేట్ కదా, అంటే ఇంకా టెన్ డేస్ టైం ఉంది. మీరు దీంట్లో జాయిన్ అవుతే కనుక మీకు ఫ్రీ ఎడ్యుకేషన్ అన్నమాట. సిక్స్త్ క్లాస్ నుంచి మనకి ఇంటర్ వరకు ఇక ఆంగ్లంలోనే బోధన చేస్తారు. మనకు అప్లికేషన్ డేట్ మళ్ళీ చెప్తున్నాను, ఇరవై నాడు జనవరి ఇరవై తేదీ వరకు మనం అప్లికేషన్ ప్రవేశాలు పొందొచ్చు అనమాట. దానికి ఏంటి అనేది మనం క్లియర్ గా తెలుసుకుందాం. ఇది సంబంధించిన ఆ స్కూల్ వాతావరణం అని చెప్పొచ్చు అనమాట. మీకు స్టార్టింగ్ చూపించాను కదా. ఇలా ముందుకెళ్తే ఇది సిద్దిపేట జిల్లా కొండపాకలో శ్రీ సత్యసాయి ప్ర ప్రశాంతి నికేతనం బాల మందిర్ ట్రస్ట్ అన్నమాట. ఇక్కడ రాసి ఉంది చూడండి. సో ఇందులో సిద్దిపేట జిల్లా కొండపాకలో శ్రీ సత్యసాయి ప్రశాంతి నికేతనం బాల మందిరం ట్రస్ట్ పేద విద్యలకు విద్యార్థులకు అంటే పేద పిల్లలకు స్టడీ అనేది అంటే విద్య అనేది ఉచితంగా అందిస్తుంది. ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలోని One World One Family Mission ద్వారా విద్య, ఆరోగ్యము, పోషకాహారము ఇలాంటివి అందిస్తారనమాట. ఈ కొండపాకలోని మొత్తము పన్నెండు ఎకరాల ప్లేస్ లోని ఈ ట్రస్ట్ అనేది నెలకొన్నారు. ఇక్కడ మనకు పిల్లలకు ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు మనకు అప్లి అంటే వాళ్ళు ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనమాట చేయిస్తారు. సో అందులో చదివిన వాళ్ళకు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ జాబ్ ఉంటుంది. అసలు అంటే ఆ ఇంటర్ అవ్వగానే వాళ్ళకు జాబ్ దొరికిపోతుంది అనమాట. ఇక ఇరవయో తేదీ వరకు అడ్మిషన్లు పొందవచ్చు అని కళాశాల చైర్మన్ ప్రిన్సిపల్ పూర్ణిమ స్పష్టం చేశారనమాట. ఇది ఆ మనకు ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ డీటెయిల్డ్ గా వెళ్దాము. ఇక్కడ ఏమేమి నేర్పిస్తారు అంటే మనకి మ్యూజిక్, డాన్స్, డ్రైవింగ్, క్రీడలు, వంటలు అన్ని నేర్పిస్తారనమాట. వీళ్ళు ఒక జత దుస్తులతో వస్తే చాలు భారతీయ సనాతన గురుకుల విద్యను ఉచితంగా బోధిస్తారు. ఉండేందుకు వసతి సౌకర్యాలు అన్నీ అందిస్తారనమాట. ఇక డిగ్రీ, పీజీ, పిహెచ్డి కోర్సులను సైతం విద్యార్థులు పూర్తి చేయొచ్చు. పీజీ విద్యార్థులకు ప్రతి నెల ఉపకార వేతనం కూడా ఉంటుందన్నమాట. స్టైఫండ్ అంటే స్కాలర్షిప్ లాగా వస్తుంది. ఇది మిషన్ లో రెండు రెండేళ్ల ఇంటర్న్షిప్ కోసం వేరే ప్రాంతాలకు పంపిస్తారు, వాళ్ళే పంపిస్తారు అనమాట. మనం ఇంటర్న్షిప్ మనం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఇంటర్ డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళని పంపిస్తారు. ఈ ఇది సిక్స్త్ క్లాస్ అడ్మిషన్ల కోసం నోటిఫికే నోటిఫికేషన్ అని చెప్తున్నారు. విద్యార్థులు ఈ సత్యసాయి ఆ దీనికి సంబంధించిన ఇది వెబ్సైట్ అన్నమాట. ఇది ఒకసారి క్లియర్ గా చూసుకొని ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఇది సిద్దిపేట జిల్లా కొండపాక సత్యసాయి ప్రశాంతి నికేతనం క్యాంపస్ కు సంబంధించిన పూర్తి వివరాలు అన్నమాట. ఈ వెబ్సైట్ ను సంప్రదిస్తే సరిపోతుంది. ఇక మనం అప్లికేషన్ ఫామ్ చూసాము. శ్రీ సత్యసాయి లోక సేవ గురుకులం అనమాట. ఈ admissions two thousand twenty six to twenty seven అనమాట. ఇది online application for Gurukulam hostels for the year two thousand twenty six నుంచి ట్వంటీ సెవెన్ వరకు ఉంటుంది. ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ క్లియర్ గా మనం తెలుసుకున్నట్టయితే మార్చ్ లో మనము దీనికి చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ముందుకు వెళ్తే ఇక్కడ గురుకులం ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్స్ కూడా దొరుకుతుంది. మీరు క్లియర్ గా కూడా చదువుకోవచ్చు. నేను మినిమం ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఏమేముంటవి. ఇక్కడ వెబ్సైట్ అన్ని క్లియర్ గా ఇస్తారు. అడ్మిషన్స్ గురుకులము at the rate S S S I S G dot O R G అనమాట. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది చూడండి. సో ఇది కాంటాక్ట్ నెంబర్ అన్నమాట. ఈ కాంటాక్ట్ నెంబర్ కు కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు కాల్ చేయొచ్చు. ఎందుకంటే ఇది మొబైల్ నెంబరే ఇచ్చారు. తప్పకుండా లిఫ్ట్ చేసి మీకు డీటెయిల్స్ అన్ని క్లియర్ గా చెప్తారనమాట. ఇది ఇలా ముందుకు వెళ్ళేసి మనకి ఏమేమి కావాలి అనేది చూస్తారు. Latest soft copy of the applicants passport size photograph, application name and date of birth, valid email I D అన్నమాట. కంపల్సరీ మీరు వర్క్ చేసే ఈమెయిల్ ఐడి ఇవ్వండి. అప్లికేషన్ ఆధార్ ఆధార్ నెంబర్ ఒకటి, residential address, father's and mother's educational qualification and annual income, fifth standard mid term examination marks అన్నమాట, name and address for the current school. ఇవన్నీ క్లియర్ గా మీరు సబ్మిట్ చేసినట్టయితే మిమ్మల్ని ఇందులో జాయిన్ చేసుకోవడానికి అర్హత పొందుతారనమాట. ఇక ఇలా క్లియర్ గా వెళ్తే మనకు అన్ని డీటెయిల్స్ అన్ని తెలిసిపోతవి. ఇక్కడ చూసుకొని అడ్రస్ కి సంబంధించిన ఇక సాయి సేవ అడ్రస్ అన్నమాట. దీనికి మీరు అప్లికేషన్ ఫామ్ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని అప్లై చేసుకోండి. ఇందులో ఫ్రీ ఎడ్యుకేషన్ మనకు వచ్చేసి సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు, తర్వాత డిగ్రీ గ్రాడ్యుయేషన్ కూడా వాళ్ళే కంప్లీట్ చేసేసి ఇంటర్న్షిప్ కోసము టూ ఇయర్స్ వాళ్ళే పంపిస్తారనమాట. సో పంపించిన తర్వాత అందులోనే మనకు జాబ్ అనేది పర్మనెంట్ గా ఉంటుంది. ఆ ఇంటర్న్షిప్ నే మళ్ళీ పర్మనెంట్ జాబ్ చేసేస్తారు. ఇందులో చదువుకున్న వాళ్లకు మినిమం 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 తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇందులో జాబ్ దొరుకుతుంది అనమాట. అందుకే ఈ వీడియో పెడుతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.